పిల్లలకి మంచి ఫుడ్ అందించాలంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసిందే చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. నేనైతే మా పిల్లలిద్దరికైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసేదాన్నండి ఫుడ్. ఇక్కడైతే నేను ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నాను. ఉగ్గు చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి, పెద్ద కష్టం ఏం కాదు. నేను 2 కప్స్ బియ్యానికి అయితే ఒక 1 కప్ అయితే పప్పునైతే తీసుకున్నాను. పప్పులు అయితే ఒక 5 టైప్స్ తీసుకున్నానండి. కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు, శనగపప్పు, ఎర్రపప్పు అయితే తీసుకున్నాను. బియ్యాన్ని పప్పుని మంచిగా వాష్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోండి. ఒక 6 అవర్స్ అన్నా వాటిని వాటర్లో సోక్ చేయండి. ఎందుకంటే చిన్న పిల్లలు కదా, వాళ్ళకి ఈజీగా డైజెషన్ అవుతుంది. అలా సోక్ చేసిన తర్వాత మనం ఇలా ప్రాసెస్ చేస్తే ఇంకా వాటిని అన్నీ ఒక కాటన్ క్లాత్లో అయితే మంచిగా ఆరబెట్టుకున్న తర్వాత ఫస్ట్ బియ్యాన్ని అయితే మంచిగా ఒక కడాయి పెట్టుకొని అందులో అయితే చాలా మంచిగా వేయించుకోండి. అంటే కలరు కొంచెం చేంజ్ కావాలి. అది కొంచెం కలర్ చేంజ్ అయ్యాక వాము, జీలకర్రను కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడైతే వాటిని తీసి పక్కన ఉంచండి. ఇప్పుడు అదే కడాయిలో పప్పుల్ని కూడా వేసుకొని మంచిగా వేయించుకోండి. అవి కూడా వేగిపోయాక బాదము, జీడిపప్పును అయితే వేసుకొని అవి కూడా వేయించుకోండి. పల్లీలను అయితే స్కిప్ చేయండి. ఇంకా ఇక్కడైతే నెక్స్ట్ నేను ఫస్ట్ అయితే బియ్యాన్ని ఉన్నాయి కదండి, బియ్యాన్ని అయితే గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత పప్పుల్ని కూడా గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత రెండు కలిపి అయితే మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ నేను ఉగ్గు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. అంటే వండడము అంటే తెలియని వాళ్ళ కోసము ఫస్ట్ అయితే ఒక స్పూన్ అయితే నేను ఉగ్గుని తీసుకున్నానండి. ఆ పౌడర్ని తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని పల్చగా కలుపుకోండి. ఇంకా ఇంకో సైడ్ అయితే గ్యాస్ పైన గిన్నె పెట్టుకొని అందులో అయితే వాటర్ వేసుకొని వాటర్ బాయిల్ అయ్యాక ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పౌడర్ని అయితే వేసి మంచిగా చక్కగా కలుపుకోండి. అస్సలు స్టాప్ చేయొద్దు. ఇంకా అవి మంచిగా ఒక 5 మినిట్స్ అలా కుక్ అయిన తర్వాత సాల్ట్, నెయ్యిని కూడా వేసి పిల్లలకు పెడితే చాలా బలంగా ఉంటారండి. ఇంకా నేను 8 మంత్స్కి అంటే వేరేలాగా ఇంకా కొన్ని వేరే ఇంగ్రీడియంట్స్ కూడా వేసి నేనైతే ఫుడ్ ప్రిపేర్ చేశాను. అది కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుందండి. ఇంకా మా పిల్లలకి ఏమేమి ఫుడ్ పెడతాను అనేది అయితే కొన్ని షార్ట్స్ అయితే నా వీడియోలో ఉన్నాయండి, నా ఛానల్లో ఉన్నాయి. ప్లీజ్ వాచ్ చేయండి, సబ్స్క్రైబ్.